ప్రస్తుత ఆధునిక యుగంలో టెక్నాలజీ వేగంగా అభివృద్ధి చెందుతున్నప్పటికీ కొందరిలో మూఢనమ్మకాలు, తాంత్రిక పూజల పట్ల భయం ఇంకా కొనసాగుతూనే ఉంది. ఈ క్రమంలో నెల్లూరు జిల్లా సర్వేపల్లి నియోజకవర్గ పరిధిలోని వెంకటాచలం మండలం నాగంబోట్లవారి కండ్రిగ గ్రామ సమీప అటవీ ప్రాంతంలో భారీ స్థాయిలో నిర్వహించిన క్షుద్ర పూజలు కలకలం రేపాయి. అటవీ ప్రాంతంలో చెట్ల పొదల మాటున పుట్టా మట్టి విభూతులతో మహిళ రూపంలో పెద్ద బొమ్మను తయారు చేసి దాని చుట్టూ పసుపు కుంకుమలతో చతురస్రాలు, వృత్తాలు గీసి బియ్యం చల్లినట్లు స్థానికులు గుర్తించారు. బొమ్మపై కర్రలను శూలాల్లా గుచ్చి వాటిపై కర్పూరాలు వెలిగించి మహిళ జుట్టును తగలబెట్టిన ఆనవాళ్లు కనిపించడంతో భయాందోళనలు నెలకొన్నాయి.
ఎన్ని బొరుగుల బియ్యమా?
బియ్యం.
దగ్గరికిది దగ్గరికిది.
దగ్గర నాకు జూమ్ కొడితే నాకు
ఒరే.
వంగు కింద వంగు.
వస్తుందన్నా, నాది వస్తుందన్నా.
హలో, అదే స్పాట్ మొత్తం తెస్తా ఉన్నాను. దానమ్మ అప్పుట్లే కానీ.
కర్పూరం ఆడుంది.
అయ్యే రౌండ్ ఎన్ని కర్పూరాలు.
వెలిగించింది అంటు కాదు వేర్లు.
బొమ్మను చేశారు.
అమ్మాయి బొమ్మని చేశారు. అదేంది ఇది చికెనా మటనా?
చికెన్ బిర్యానీ
చికెన్ నాన్ వెజ్ చేసినట్టు.
తెచ్చారు, నాన్ చేయలే.
మనిషి చీర అవన్నీ కాల్చి.
దా, వెళ్దాం రా.
ఆ టెంకాయ నుంచి అది ఆ అక్షంతలు ఏమన్నా చూసి
కొద్ది మందు కూడా తాగినట్టున్నారు నా కొడుకు.
నీళ్ళు కలిపింది అది.
నీళ్ళకి పసుపు కుంకుమ చల్లడానికి నీళ్ళు చేస్తారు కదా, ఇసుకది. నేనేం కింద నుంచి ఒక టెంకాయలు జూమ్ వచ్చేలా, ఆ మధ్యలో ఉండే టెంకాయలు జూమ్ అవుట్లో.
ఐఫోన్లో మంచిగా వస్తుంది.